హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ ట్యూస్డే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. మీకు ఇప్పుడు ఇడ్లీ పిండి చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా మీది? నేనైతే ఇంకా చేయలేదు. ఇప్పుడు ఇడ్లీ వేస్తాను. ఇది ఇడ్లీ పిండి 3 అవర్స్ నానబెట్టుకున్నాను. పప్పు రవ్వ ఒక కప్పు పప్పు తీసుకుని మినపగుళ్ళు తీసుకున్నాను. ఏ కప్పు అయితే తీసుకున్నామో మినపగుళ్ళు ఆ కప్పుతో 3 కప్స్ రవ్వ తీసుకోవాలి. రవ్వ మినపగుళ్ళు వేరువేరుగా నానబెట్టుకోవాలి 2 అవర్స్. మినపగుళ్ళు నానబెట్టేటప్పుడు అందులో 2 స్పూన్స్ సగ్గుబియ్యం, అర టీ స్పూన్ మెంతులు, కొంచెం అన్నం. సగ్గుబియ్యం మెంతులు మినపగుళ్ళతో పాటు నానబెట్టుకోవాలి. కొంచెం అన్నం పిండి పట్టుకునేటప్పుడు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామో ఆ కప్పుకు రవ్వ తీసుకోవాలి. ఇలా 2 అవర్స్ నానబెట్టుకొని మిక్సీ పట్టేసుకున్నాను. నైట్ అంతా బయటే ఉంచని పిండి అయితే కొంచెం పులవాలి. పులవపోతే మనకి ఏ విటమిన్స్ ఉండవు అసలు. పిండి కొంచెం పులిస్తేనే ఏ అయినా ఉంటాయి మనకి. చూడండి, ఇలా అయితే పొంగింది చక్కగా. దీనిలో అయితే కొంచెం సాల్ట్ వేసి కలుపుకుందాం. ఎంతో స్పాంజీ లాంటి ఇడ్లీ ఇప్పుడు రెడీ అవుతాయండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. చక్కగా దూదుల్లాగా ఉంటాయి, బాగుంటాయి. మీకు అయితే తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. పిండి కలుపుకునేటప్పుడు కొంచెం కూల్ వాటర్ వేయాలి. కొంచెం కూల్ వాటర్ వేసి కలుపుకోవాలి. కూల్ వాటర్ వేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. కూల్ వాటర్ వేస్తే ఇడ్లీ స్పాంజీ లాగా వస్తుంది. మెంతులు ఎందుకు వేసామంటే మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది. నేను దోశ పిండిలో అయినా ఇడ్లీ పిండిలో అయినా మెంతులు సగ్గుబియ్యం వేస్తాను. సగ్గుబియ్యం కూడా చాలా మంచిది. సగ్గుబియ్యం ఎక్కువ ఎవరు తక్కువ కదా, తాగరు కదా. ఇలా పిండి పట్టుకునేటప్పుడు సగ్గుబియ్యం కూడా నానబెట్టేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. సగ్గుబియ్యం మెంతులు రెండు వేసుకోవాలి. నేనైతే రెండు తీసుకుంటాను. సగ్గుబియ్యం అయిపోతే అటుకులైనా వేస్తాను నానబెట్టి. ఇడ్లీ కూడా మెత్తగా వస్తుంది. దీన్ని అయితే ప్లేట్లో వేసుకుందాం. కలిపేసుకున్నాను. అలా స్టవ్ వెలిగించాను. దీనిలో అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఇడ్లీ పైకి వస్తుంది వాటర్ అంతా. ఒక గ్లాస్ అయితే సరిపోయిద్ది. పిండి అయితే ఇలా వేసేసుకున్నాము. ప్లేటు నిండా వేసుకోకూడదు, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇడ్లీ పొంగుతుంది కదా, మళ్ళీ పెద్ద ఇడ్లీ అయిపోయిద్ది. పిండి కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మొత్తం అయితే ఇలా వేసుకోవాలి.
దీనిలోకి అయితే పల్లీ కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడు కొబ్బరి తింటూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే వాటర్ అయితే ఎప్పుడు నీళ్ళు మరుగుతూ ఉండాలి. మరిగేటప్పుడే ఇడ్లీ ప్లేట్లు పెట్టాలి అందులో. చూడండి, వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్లు పెట్టేస్తున్నాం అందులో. 10 మినిట్స్లో ఇడ్లీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పల్లీ కొబ్బరి చట్నీ అయితే చేసాను ఫ్రెండ్స్. మనం కొబ్బరి తినాలి కదా, అందుకని కొబ్బరి కూడా వేసాను. దాన్ని అయితే పోపు పెట్టేసుకున్నాను ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే రెడీ అయినా చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, స్పాంజీ లాంటి ఇడ్లీ రెడీ. మనం వాటర్లో ఇలా చేతులు తడుపుకొని ఇలా పెట్టి చూస్తే అసలు ఏమీ అంటదు చూడండి. అలా అయితే మనకు రెడీ అయిపోయినట్టు. చూడండి ఎలా మెత్తగా ఉన్నాయి ఇడ్లీ. ఓకేనా ఫ్రెండ్స్? మనం వాటర్లో ఇలా స్పూను పెట్టేసుకొని ఇడ్లీ తీస్తే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఏమీ అంటుకోదు అసలు. చూడండి, ఇలా ఇలా వస్తుంది, ఏమి అంటుకోదు. వాటర్లో డిప్ చేసుకుంటే స్పూన్ని తీయాలి, అలా అయితే ఊరికే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, స్పాంజీ లాంటి ఇడ్లీ రెడీ అయిపోయినాయి. ఇలా డిప్ చేస్తే ఊరికే స్మూత్ అయిపోయింది ఇడ్లీ. చూసారా ఎంత మెత్తగా ఉందో. మనం రైస్ వేసి పిండి పట్టుకోవటం వల్ల, సగ్గుబియ్యం వేయటం వల్ల ఇలా క్రిస్పీగా వస్తుంది ఇడ్లీ. చాలా బాగుండుద్ది, చాలా మెత్తగా దూదిలాగా ఉండుద్ది చూడండి. మీరు కూడా సగ్గుబియ్యం వేసి మిక్సీ పట్టుకోండి. పప్పు నానబెట్టేటప్పుడే సగ్గుబియ్యం కూడా నానబెట్టండి. ఒక స్పూన్ మెంతులు కూడా వేయండి. కొంచెం పిండి పట్టేటప్పుడు రైస్ వేయండి. అలా పట్టుకుంటే ఇడ్లీ చాలా స్మూత్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? దీనిలోకి అయితే కొబ్బరి పల్లి చట్నీ చేశాను. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో మీకు వస్తుంది. అలా చేస్తే లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ bye bye. Yummy yummy tasty food ready, spongy లాంటి ఇడ్లీ. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.